పసిడి చీరవాడవు పాలు దచ్చితివిగాన, పసిడి బోలినది చేపట్టెను నీ కరము, పసిడి చీరవాడావు. హరే కృష్ణ. మనము అన్నమాచార్య కీర్తనలు తెలుసుకుంటున్నాము. ఇక్కడ అమ్మవారి యొక్క రూపం ఎలా ఉంటుందంటే అప్పుడే కరిగించినటువంటి బంగారు వర్ణంలో ఉంటుంది అమ్మవారు. ఆమె బంగారు వర్ణంలో ఉంటుంది. అమ్మవారు బంగారు చీర కట్టుకునింది. అదేవిధంగా బంగారు గ్లాసులో పాలు తీసుకుని వచ్చి భగవంతుడికి ఇస్తూ ఉంది అనమాట. ఆమె బంగారు వర్ణంలో ఉంది, బంగారు చీర కట్టుకునింది, బంగారు గ్లాసులో పాలు తీసుకొని వస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడైతే ఆమె ఆ చేతితో ఆ పాల గ్లాసును అయ్యవారికి ఇచ్చిందో, ఆయన ఆ గ్లాసు పట్టుకుంటానే ఆయన కూడా బంగారు వర్ణంలోకి మారారంట. చూడడానికి ఎంతో చూడముచ్చటగా ఉందన్నమాట ఆ సన్నివేశం. తొలుతనే చందురుని తోడబుట్టుగా నూక, పొలుపు చందురు మోము పోలికైనది. తొలుతనే చందురుని తోడబుట్టుగా నూక, పొలుపు చందురు మోము పోలికైనది. కలల చింతామణి కందువ చెల్లెలుగాన, కలల చింతామణి కందువ చెల్లెలుగాన, తళుకు మానికపు దంతముల బోలినది. పసిడి చీరవాడవు పాలు దచ్చితివిగాన, పసిడి బోలినది చేపట్టెను నీ కరము, పసిడి చీరవాడావు. మనకు ఇక్కడ పాల సముద్రం చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు చంద్రుడు వచ్చాడు, అదేవిధంగా చింతామణి కూడా వచ్చింది. అమ్మవారితో పాటు చంద్రుడు వచ్చాడు కాబట్టి అమ్మవారి ముఖం చంద్రకాంతితో మెరుస్తూ ఉన్నది. అదేవిధంగా చింతామణి కూడా వచ్చింది కాబట్టి చింతామణి యొక్క ఆ కాంతులు ఎలా ఉన్నాయంటే, ఎప్పుడైతే అమ్మవారు భగవంతుడికి పాల గ్లాస్ ఇస్తూ ఒక చిన్న చిరునవ్వు స్మైల్ ఇచ్చిందనమాట. ఆ చిరునవ్వులో నుంచి కనపడి కనపడనట్లుగా పలు వరుస కనపడింది. ఆ పలు వరుస చింతామణి కాంతుల్లాగా మెరుస్తూ ఉందంట. ఎంత అందంగా చెప్పారు చూడండి. చిరునవ్వు అనేది అంత ఎక్సలెంట్ అనమాట. గట్టిగా పండ్లన్నీ కనపడేట్టుగా కాకుండా పండ్లు కనపడి కనపడినట్లుగా కొంచెం నవ్వుతాం కదా, అది చిరునవ్వు. ఆ చిరునవ్వులో ఆమె ఎంతో అందంగా ఉంది అనమాట. ముఖం చంద్రకాంతితో మెరుస్తూ ఉన్నది, ఆ పలు వరుస అనేది చింతామణి కాంతులతో మెరుస్తూ ఉన్నది, అంత అందంగా ఉన్నది ఆ చిరునవ్వు అని చెప్తున్నారు అనమాట. తర్వాత మంచి ఐరావతముతో మగువ సైదోడుగాన ముంచిన కరిగమనము పోలినది. మంచి ఐరావతముతో మగువ సైదోడుగాన ముంచిన కరిగమనము పోలినది. పంచల పారిజాతపు భావపు సోదరిగాన, పంచల పారిజాతపు భావపు సోదరిగాన ఎంచగా చిగురు బోలి నీకే పాదములు. పసిడి చీరవాడవు పాలు తెచ్చితివిగాన పసిడి బోలినది చేపట్టెను నీ కరము. ఈ పాలసముద్రం మదనంలో లక్ష్మీదేవితో పాటు ఐరావతం వచ్చింది, తర్వాత పారిజాత వృక్షం కూడా వచ్చింది, రెండు వచ్చాయన్నమాట. అప్పుడు అక్కడ ఏం చెప్తున్నారంటే మన అన్నమాచార్యులు, ఎప్పుడైతే లక్ష్మీదేవితో పాటు ఐరావతం వచ్చిందో ఆమె యొక్క నడక ఐరావతం నడకలాగా ఉన్నది. సహజంగా లేడీస్కు క్వాలిటీ ఏంటంటే మంచి నడకలని ఎట్లా చెప్తారంటే రాజహంస నడక అని అంటారు, లేదా ఐరావతం నడక అంటారు. ఈ రెండు చాలా గొప్పగా చెప్తారనమాట. రాజహంస నడక కానీ అదేవిధంగా ఐరావతం యొక్క నడక, ఏనుగు నడక అన్నట్లు. ఇక్కడ ఐరావతం నడకలాగా ఉన్నది అనేసి చెప్తున్నారన్నమాట. తర్వాత ఆ నడిచేటప్పుడు ఆమె యొక్క పాదాలు ఎలా ఉన్నాయి అంటే అన్ని పాదాలు పారిజాతం యొక్క చిగుళ్ళు ఉంటాయి కదా, మెత్తగా శుతి మెత్తగా అలా ఉందంట ఆమె నడుస్తూ ఉంటే అని అనేసి అక్కడ చెప్తున్నా అన్నమాట. హరే కృష్ణ. తర్వాత తామర తొట్టెలలో నా తగిలి తానుండగాన తామెర కన్నుల బోలి తనరినది. తామెర తొట్టెలలో నా తగిలి తానుండగాన తామెర కన్నుల బోలి తనరినది. ఈ మేర ఎన్నిటా బోలి ఎన్ని లక్షణములతో, ఈ మేర ఎన్నిటా బోలి ఎన్ని లక్షణములతో నీమేన శ్రీ వెంకటేశ నెలవై నిలిచినది. ఈ మేర నిన్నిటా బోలి ఎన్ని లక్షణములతో నీమేన శ్రీ వెంకటేశ నెలవై నిలిచినది. పసిడి చీరవాడవు పాలు దచ్చిదివిగాన పసిడి బోలినది చేపట్టెను నీ కరము పసిడి చీరవాడావు. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తామర పువ్వులలో ఉంటుందన్నమాట. అందువల్ల ఎప్పుడైతే ఎప్పుడు ఆమె తామర పువ్వుల్లో కొలువై ఉండిన దానివల్ల ఆమె కన్నులు కూడా తామర రేకులు, ఆ పువ్వుల్లో ఉండే రేకులు తామర రేకులు ఉంటాయి కదా, ఆ విధంగా ఆమె కన్నులు ఉన్నాయంట. అంటే నిండు పోత పోసినటువంటి అన్ని అపురూపమైనటువంటి సౌందర్య లక్షణాలన్నీ కూడా కలిగి ఉందన్నమాట అమ్మవారు. ఇన్ని రకాల అపురూపమైన సౌందర్య లక్షణాలు కలిగి ఉన్నందువల్లనే ఓ వెంకటేశ్వర, నీవు ఆ లక్ష్మీదేవిని నీ వక్షస్థలంలో ఉంచుకున్నావయ్యా అనేసి ఇక్కడ అమ్మవారి యొక్క గొప్పతనాన్ని చెప్తున్నారన్నమాట. హరిబోల్, హరే కృష్ణ. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. నితాయి గౌర్ ప్రేమానంది. హరి హరి బోల్, హరే కృష్ణ.